సక్సెస్ కావాలంటే అనుసరించాల్సినటువంటి సూత్రాలు ప్రాథమికంగా రెండు మాత్రమే. ఒకటి, మనకు ఆ క్రియేటివిటీ మనలో ఉంటే సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. అంటే మనమే కొంత ఇన్నోవేషన్ రీతిలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయడం, అది ఏ సెక్టార్ అయినా కావచ్చు, మీరు ఎంచుకున్నటువంటి ఏ రంగమైనా కావచ్చు. ఇక రెండవది వచ్చేసి turn the page, learn the work. గతంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తులని అనుసరించడం వల్ల కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి, మన దగ్గర క్రియేటివిటీ ఉంటే సక్సెస్ కావడం. రెండవది, గతంలో ఆల్రెడీ సక్సెస్ అయినటువంటి వ్యక్తులని ఫాలోఅప్ అయితే డెఫినెట్లీ సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు సూత్రాల్లో ఏదో ఒక సూత్రాన్ని మీ శక్తికి ఏది దగ్గరగా ఉంటే దాన్ని ఎంచుకోండి, మీ జీవితంలో కూడా సక్సెస్ అయ్యే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V E Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.